హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు జాగా సొంత ఇంటి స్థలం నేను మీ స్వామి మంచాల రేరా సర్టిఫైడ్ రియల్ అడ్వైజర్ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు ఈ విషయం ఉపయోగపడింది అని అనుకుంటే మీ నియర్ అండ్ ఇయర్కి షేర్ చేయండి సో గత వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నట్టుగా అవుటర్ రింగ్ రైల్ గురించి ఏదైతే సౌత్ సెంట్రల్ రైల్వే వాళ్ళు రీజ్ రీ అవుటర్ రింగ్ రైల్ని కన్ఫర్మ్ చేశారు అంటే సర్వే కూడా కంప్లీట్ అయిపోయింది దానికి సంబంధించి ఒక త్రీ అలైన్మెంట్స్ని గవర్నమెంట్కి ప్రపోజ్ చేశారు సో ఈ త్రీ అలైన్మెంట్స్లో ఒకటి కన్ఫర్మ్ చేశారు అది ఇప్పుడు మనం తెలుసుకుందాం అవుటర్ రింగ్ రైల్ త్రీ నైంటీ టూ కిలోమీటర్స్ ఓవరాల్గా మనకు అలైన్మెంట్ త్రీని కన్ఫర్మ్ చేశారు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇరవై ఆరు స్టేషన్లతో తుది అలైన్మెంట్ కరారు ఎనిమిది జిల్లాలు పద్నాలుగు మండలాల పరిధిలో రానుంది ఆర్ఆర్ఆర్కు మూడు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలోనే అంటే రీజనల్ రింగ్ రోడ్కి త్రీ కిలోమీటర్స్ నుంచి ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో ఈ అవుటర్ రింగ్ రైల్ అలైన్మెంట్ రానుంది సో మనకు పన్నెండు వేల డెబ్భై కోట్లు అంచనా వేస్తున్నారు ఖర్చు ఆరు ప్రాంతాల్లో పాత రైలు మార్గంపై కొత్త లైన్ సో డీటెయిల్గా వెళ్తే దేశంలో మొట్టమొదటి ప్రతితాత్మక ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టు తుది అలైన్మెంట్ ఖరారైంది మూడు వందల తొంభై రెండు కిలోమీటర్ల పొడవున ఈ ప్రాజెక్టు రానుంది రాష్ట్రంలో ఎనిమిది జిల్లాలు పద్నాలుగు మండలాలను కలుపుతూ దీన్ని చేపట్టారు దక్షిణ మధ్య రైల్వే సూత్రప్రాయంగా నిర్ణయించింది ఈ మార్గంలో నూతనంగా ఇరవై ఆరు రైల్వే స్టేషన్లు రానున్నాయి మొత్తం నిర్మాణానికి పన్నెండు వేల డెబ్బై కోట్లు అవుతుందని అంచనా మెదక్ సంగారెడ్డి వికారాబాద్ రంగారెడ్డి మహబూబ్ నగర్ నల్గొండ యాదాద్రి భువనగిరి సిద్దిపేట జిల్లాల పరిధిలో రింగ్ రైల్ మార్గం రానుంది కాలేరు వలిగొండ గుల్లగూడ ముసాయిపేట గజ్వెల్ మీదుగా అవుటర్ రింగ్ రైల్ అలైన్మెంట్ ఖరారు చేశారు దూరం తగ్గిన అభివృద్ధి దగ్గరగా వస్తుంది రెండేళ్ల క్రితం రైల్వే శాఖ తుది సర్వేకు ఆమోదం తెలిపినప్పుడు అవుటర్ రింగ్ రైల్ ప్రతిపాదిత మార్గం దూరం ఐదు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు తుది సర్వేలో ప్రాజెక్టుకు దక్షిణ మధ్య రైల్వే అధికారులు మూడు ప్రతిపాదనలు సిద్ధం చేశారు మొదటిది ఐదు వందల ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు కిలోమీటర్లు రెండవది ఐదు వందల పదకొండు పాయింట్ యాభై ఒక్క కిలోమీటర్లు మూడవది మూడు వందల తొంభై రెండు పాయింట్ రెండు కిలోమీటర్లు ఈ మూడింటిని పరిశీలించిన కేంద్రం రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గనుల మంత్రి కిషన్ రెడ్డి మొదటి రెండు ప్రతిపాదనలు రీజనల్ రింగ్ రోడ్ ఆర్ఆర్ఆర్కు దూరంగా ఉంటాయని మూడోది పరిగణలోకి తీసుకోవాలని సూచించడంతో దక్షిణ మధ్య రైల్వే ఈ అలైన్మెంట్ను ఖరారు చేసింది ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల మార్గంతో పోలిస్తే ప్రస్తుతం ఖరారు చేసిన అలైన్మెంట్ దూరం తక్కువైన అభివృద్ధికి అధిక అవకాశాలు ప్రాంతాలకు దగ్గరలో రానుంది మూడు వందల తొంభై రెండు కిలోమీటర్లతో రింగ్ రైలు ప్రాజెక్టు సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ను రైల్వే బోర్డుకు పంపించేందుకు దక్షిణ మధ్య రైల్వే సిద్ధమవుతోంది హైదరాబాద్ చుట్టూ మూడు వందల అరవై ఒక్క కిలోమీటర్ల మేర త్రిపులర్ రానుంది దానికి మూడు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలోనే వచ్చేలా అవుటర్ రింగ్ రైల్ అలైన్మెంట్ ఖరారు చేశారు రెండు చోట్ల ఈ దూరం పదకొండు కిలోమీటర్లు రానుంది ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టుల్లో ఆరు చోట్ల రైల్ ఓవర్ రైల్ ఆర్ ఆర్వోఆర్ ఆరు వంతెనాలు రానున్నాయి అంటే లైక్ కింది నుంచి రోడ్సు పైనుంచి రైల్వే ట్రాక్స్ అనమాట సో కొత్త ఎలైన్ ఎత్తుగా ఫ్లైఓవర్లతో నిర్మిస్తారు ముసాయిపేట గుల్లగూడ బురుగుల వలిగొండ వంగపల్లి గజ్వేల్ ఆర్ఓఆర్ ప్రాంతాలుగా ప్రతిపాదించారు సో ఓవరాల్గా ఈ వీడియో మొత్తంలో కన్క్లూజన్ ఏంటి అంటే మనకు రీజనల్ రింగ్ రైల్ ఐ మీన్ రీజనల్ రింగ్ రోడ్కు అనుసానంగా ఏదైతే అవుటర్ రింగ్ రైల్ వస్తుందో దాని త్రీ అలైన్మెంట్స్లో మనము చూసుకుంటే మూడు అలైన్మెంట్ కన్ఫర్మ్ చేస్తారు ఎందుకు అంటే మనకు మిగతా రెండు అలైన్మెంట్లు రీజనల్ రింగ్ రోడ్కి కాస్త దూరంగా వెళ్ళిపోయాయి డిస్టెన్స్ కూడా పెరుగుతుంది ఖర్చు కూడా ఎక్కువగా అవుతుంది బట్ ఏదైతే ఈ అలైన్మెంట్ త్రీ అనుకుంటున్నామో అది రీజనల్ రింగ్ రోడ్కి చాలా దగ్గరగా ఉంది ఈ అలైన్మెంట్ అలాగే మనకు మూడు నుంచి ఐదు కిలోమీటర్ల రేడియస్ లోపలనే ఈ అవుటర్ రింగ్ రోడ్లు అనేది మనకు అలైన్మెంట్ ఖరారైంది అనమాట సో ఒక ఖర్చు పరంగా చూసుకున్నా అలాగే డిస్టెన్స్ పరంగా చూసుకున్నా కూడా మనకు రెండు విధాలుగా ఇది బెనిఫిట్ చేకూరుస్తుందన్న ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ దీన్ని ఫైనల్ చేసింది సో ఇది నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను చూసారు కదా ఓన్లీ గవర్నమెంట్ అనౌన్స్ చేయడమే కాకుండా దానిపైన తొందరగా నిర్ణయాలు తీసుకుంటున్నారు సో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే రీజనల్ రింగ్ రోడ్ సరౌండింగ్స్లో మీకున్న బడ్జెట్లో మీరు తొందరగా ఒక మంచి అప్రూవ్డ్ లెవెల్స్లలో ఇన్వెస్ట్ చేసుకోండి మనకు ఎప్పుడైతే ఈ న్యూసెస్ వస్తూ ఉంటాయో ఆటోమేటిక్గా చుట్టుపక్కల ల్యాండ్ వాల్యూస్ పెరుగుతూనే పోతూ ఉంటాయి ఎక్కడైనా సరే డెవలప్మెంట్ వచ్చిన తర్వాత వేరు బట్ డెవలప్మెంట్స్ వస్తున్నాయి అంటే ఆటోమేటిక్గా రేట్స్ అనేది పెరిగిపోతూ ఉంటాయి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు వీలైనంత తొందరగా రీజనల్ రింగ్ రోడ్లో ఎక్కడైనా సరే మీకు ఉన్న బడ్జెట్లోనే అప్రూవ్డ్ లేఅవుట్స్లలో మాత్రమే మీరు ఇన్వెస్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ సైనింగ్ ఆఫ్ మీ స్వామి మంచాల రేరా సర్టిఫైడ్ రియల్ అడ్వైజర్